మనము ఆపరేషన్ అన్నది మోకాళ్ళు, రెండు మోకాళ్ళు సమగ్రంగా చాలామందిలో డీజనరేటివ్ చేంజెస్ వస్తూ ఉంటాయండి. రెండు మోకాల్లో నొప్పి మొదలవుతుంది. యూజువల్గా ఏమవుతుందంటే, ఒక జాయింట్లో ఎక్కువగా నొప్పి ఉందని చెప్పేసి మనం కొంతమందిలో ఒకటే మోకాలు ఆపరేషన్ చేయడం జరుగుతుంది. కానీ వాళ్ళు రెండో కాలు మీద బరువు వేయటం వలన షార్ట్ టైంలో వాళ్ళకి రెండో కాలు కూడా డీజనరేటివ్ చేంజెస్, డ్యామేజ్ ఎక్కువగా చూస్తుంటాం. సో అలా ఈ రెండు కీళ్ళల్లో ఒకేసారి ఆపరేషన్ చేయొచ్చా అంటే అది స్పెసిఫిక్ ఇండికేషన్. అంటే రెండు కీళ్ళల్లో స్టేజ్ 4 డ్యామేజ్ అయ్యి మోకాలు వంగిపోయి రెండు కాళ్ళతో నడవలేని పరిస్థితుల్లో ఉంటే, వారు ఫిజికల్గా బాగుండి సైకలాజికల్గా స్ట్రాంగ్ ఉంటే, అంటే ఫిజికల్గా అంటే cardiac point of view, lungs point of view, kidney point of view మేజర్గా మేము జాగ్రత్తలు తీసుకొని సమగ్రంగా నార్మల్ ఉండి సైకలాజికల్గా కూడా నార్మల్గా బేర్ చేయగలుగుతాను అని అనుకోగలగలిగితే, ఆ దృఢ సంకల్పం కానీ స్ట్రెంగ్త్ కానీ ఉంటే తప్పకుండా రెండు మోకాళ్ళు ఒకేసారి ఆపరేషన్ చేయడానికి కూడా వీలుంటుంది. అది మేము క్రమంగా చేస్తూ ఉంటాం. సో ఎప్పుడైతే మేము రెండు కాళ్ళు మోకాళ్ళకు ఒకేసారి ఆపరేషన్ చేయాలి అనుకుంటే ప్రాపర్గా అనలైజ్ చేయాల్సి వస్తుంది. అనస్థెటిస్ట్తో కనీసం 4 గంటల వరకు ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి కార్డియాలజిస్టు, అనస్థెటిస్టు, పల్మనాలజిస్టు క్లియర్గా డిస్కస్ చేసి పేషెంట్ యొక్క అన్ని టెస్టులు, అంటే బేసిక్గా కార్డియాక్ టెస్టులు అంటే ఈసీజీ, 2D echo లాంటి టెస్టులు, అవసరం ఉంటే యాంజియోగ్రామ్ కానీ చేయడం అవసరం ఉంటుంది. ఊపిరితిత్తులలో చెస్ట్ ఎక్స్రే కానీ, సిటీ స్కాన్ ఎక్స్రే కానీ, లేకపోతే లంగ్ ఫంక్షన్ టెస్టులు కానీ చేసి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రీనల్ ఫంక్షన్స్ అంటే కిడ్నీలో యూరియా, క్రియాటినిన్ నార్మల్గా ఉందా లేదా, ఇలాంటి అన్ని ప్రక్రియలు చేసుకోవటం వల్ల వారికి అనస్థీషియా అంటే స్పైనల్ అనస్థీషియా ఇవ్వటం వల్ల కానీ, జనరల్ అనస్థీషియా ఇవ్వటం వల్ల, లాంగ్ టర్మ్ అంటే 4 అవర్స్ వరకు అనస్థీషియా ఇవ్వటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవనుకుంటేనే ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుంది. సో దీనిలో ఆపరేషన్ థియేటర్లో రెండు నుంచి నాలుగు టీమ్స్ పనిచేయడం జరుగుతుంది. ఇద్దరు ఆర్థోపెడిక్ సర్జన్స్, ఇద్దరు అసిస్టెంట్లు, నలుగురు అసిస్టెంట్ సర్జన్స్, ఇద్దరు సిస్టర్స్, ఇలా టీం వర్క్గా టూ సెట్స్ ఆఫ్ ఇంప్లాంట్స్తో పాటు టెక్నీషియన్స్, ఇంప్లాంట్ టెక్నీషియన్స్ దగ్గర పెట్టుకొని క్రమంగా కంటిన్యూస్గా వారి యొక్క హీమోడైనమిక్ స్టేటస్ని మెయింటైన్ చేస్తూ, అనస్థెటిస్ట్ ప్రాపర్ కేర్ తీసుకుంటూ 4 టు 5 అవర్స్ వరకు కూడా total two joints operation replacement under navigation కానీ లేకపోతే వితౌట్ నావిగేషన్ వలన కానీ మనం ఆపరేషన్ చేసి సక్సెస్ చేసే విధంగా ఒకేసారి టూ జాయింట్స్ ఆపరేషన్ చేసే అవకాశం ఉంటుందిగా మీ ముందు చెప్పడం జరుగుతుంది. అయిపోయింది.